ఈరోజు వీడియో అప్పులు తీర్చే Gubulu Venkateswara Swamy. స్వామివారు ఇక్కడున్న కొండల మధ్యలోకి వచ్చి కొండల మధ్యలో పాదాలని మోపి తర్వాత ఆ పాదాలను ఇక్కడే విడిచి ఎత్తైన కొండపైకి ఒక గుహలోకి వెళ్ళి అయితే తలదాచుకున్నారంట. అక్కడే స్థిరంగా వెలిసిన స్వామిగా ఉండిపోయారు. అయితే పూర్వం మునులు ఋషులు కొండపైన నైరుతి భాగంలో ఉన్న కోనేరులో స్నానాలు ముగించుకొని స్వామి వెలిసిన స్థలానికి వచ్చి పూజా కార్యక్రమాలు తపస్సులు చేసుకునేవారు. కొంతకాలానికి కాకతీయుల సామ్రాజ్యంలో ఓరుగల్లు పట్టణం పరిపాలించే రాజుకు ఋషులు మునులు ఈ సందేశాన్ని అయితే అందజేశారు. అప్పుడు రాజు గ్రామస్తులతో అక్కడికి చేరుకొని పూజా కార్యక్రమాలు అయితే చేయసాగారు. కొంతకాలానికి పైన కొండపై వెలిసిన స్వామివారి వద్దకు మార్గము లేనందున 14వ శతాబ్దంలో స్వామివారి పాదాలు విడిచిన పాదాల గుండు వద్ద ఆలయాన్ని నిర్మించారు. భక్తుల కోరిక మేరకు కొండపై వెలిసిన స్వామివారిని దర్శించుకునడానికి మెట్ల నిర్మాణం కూడా చేపట్టారు. స్వామివారి పాదాల గుండు వద్ద పాదాలు వెలిసిన నాటి నుండి కొండపై అఖండ దీపం వెలిసింది. అప్పటి నుండి అఖండంలో 40 రోజులు ఎవరైతే దీపారాధన చేస్తారో, ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు ఎవరైతే చేస్తారో వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ప్రస్తుత కాలంలో అప్పులు లేని వారు ఎవ్వరూ ఉండరు. ఈ విధంగా అప్పులతో ఎంతోమంది ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటున్నారు. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల కారణంగానే చాలామంది అప్పులైతే చేస్తుంటారు. మరి మన ఆర్థిక ఇబ్బందులను తొలగించి మనకు అప్పులు తీర్చమని అయితే చాలామంది దేవుణ్ణి అయితే వేడుకోవడం జరుగుతుంది.
ఈ విధంగా అప్పుల సమస్యతో బాధపడేవారు Gubulu Venkateswara Swamy ఆలయాన్ని దర్శిస్తే వారి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పవచ్చు. మరి ఈ ఆలయం ఎక్కడ ఉంది, వాటి విశేషాలేంటో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. హైదరాబాద్ నుండి వరంగల్ హైవే చిల్పూరు గుట్టలో అయితే ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని గూగుల్ వెంకటేశ్వర స్వామి ఆలయం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయంలో స్వామివారిని దర్శిస్తే వారికి ఆర్థిక ఇబ్బందులైతే తొలగిపోతాయని భక్తులైతే విశ్వసిస్తుంటారు. ఈ ఆలయం చిలుపూరు విలేజు, జనగామ జిల్లాలో అయితే ఉంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి అఖండ దీపంలో నూనె వేసి దీపం వెలిగిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి రుణ బాధలు తీరుతాయని భావిస్తారు. ఈ ఆలయాన్ని సందర్శిస్తే అప్పులు ఏ విధంగా తీరుతాయనే విషయానికి వస్తే, పురాణాల ప్రకారం వెంకటేశ్వర స్వామి తన వివాహాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవడం కోసం కుబేరుని వద్ద తీసుకున్న విషయం మనకు తెలిసిందే అప్పుగా. అయితే ఆ అప్పులు తీర్చలేక వెంకటేశ్వర స్వామి ఎంతో గుబులుగా చింత చేస్తూ చిల్పూరు గుట్టకు వచ్చి అక్కడ గుహలో కుబేరుడి అప్పు తీర్చలేకపోయానన్న బాధతో తపస్సు చేశారని పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా స్వామివారు అప్పు తీర్చలేక గుబులుతో ఇక్కడ ఉండడం వల్ల ఇక్కడ వెలిసినటువంటి స్వామివారిని Gubulu Venkateswara Swamy అని పిలుస్తారు. ఈ ఆలయం హైదరాబాద్ నుండి 120 కిలోమీటర్లు, వరంగల్ నుండి 30 కిలోమీటర్లు, అలాగే స్టేషన్ గన్పూర్ నుండి 10 కిలోమీటర్ల దూరంలో అయితే చిల్పూరు గుట్టలో Bulugu శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది. ఈ ఆలయం చిన్నపెండ్యాల్ నుండి 5 కిలోమీటర్లు, హైదరాబాద్ వరంగల్ హైవేలో ఈ చిన్నపెండ్యాల ఆర్చ్ అయితే ఉంటుంది. ఈ ఆర్చ్ నుండి ప్రైవేట్ ఆటోలు లేదా బస్సులలో ఆలయానికైతే చేరుకోవచ్చు. రుణాలు, అప్పులు, శత్రు సమస్యలు, దుఃఖం, చింతలు, భయాలు, ఇతర పరిహారాలు పరిష్కారం కోసం అయితే ఈ ఆలయాన్ని అయితే సందర్శిస్తారు. ఈ ఆలయం అయితే Chilpur Gutta అనే ఒక రాతి పర్వతం మీద అయితే ఉంటుంది. ఐశ్వర్యానికి దేవుడైన కుబేరుడి నుండి తీసుకున్న వివాహ రుణభారం శ్రీ వెంకటేశ్వర స్వామి రుణం భారంగా అనిపించినప్పుడు ఈ Chilpur Gutta తప్ప మరే ప్రదేశాన్ని ఇష్టపడలేదంట. అప్పులు, శత్రు బెదిరింపులతో ఆశ్రయం పొందే ప్రదేశంగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. Bugulu అంటే తెలుగు భాషలో భయం భయం అని అర్థం. ఆలయాలను సందర్శించిన తర్వాత క్రెడిట్ కార్డ్ బిల్లులు, హౌసింగ్ లోన్ చెల్లింపులు, వ్యక్తిగత రుణాలు మరియు ఈఎంఐలు నుండి అయితే శత్రువుల బెదిరింపుల నుండి తమకు స్వేచ్ఛ అయితే లభించింది అని చాలామంది భక్తులైతే ధృవీకరిస్తున్నారు. ఐశ్వర్యానికి దేవుడైన కుబేరుని వద్ద తీసుకున్న పెళ్లి రుణం భారంగా భావించినప్పుడు Chilpur గుట్టను శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా ఎంచుకున్నాడు. పురాణాల ప్రకారం భగవంతుడు చిన్న ఆహ్లాదకరమైన ఎత్తు పైకి దిగి చల్లటి నీటిలో తన పాదాలను కడుక్కొని ప్రపంచాన్ని ఎదుర్కొనేంత ధైర్యాన్ని కూడగట్టుకొని తన రుణాన్ని తీర్చుకోవడానికి కార్యాచరణ ప్రణాళికను రూపొందించే వరకు ఇక్కడ విశ్రాంతి అయితే తీసుకున్నారు. అప్పటి నుండి కలియుగం ప్రారంభంలో ఈ ఆలయం అప్పులు మరియు శత్రు బెదిరింపుల భారం ఉన్నప్పుడు ఆశ్రయం పొందేందుకు ప్రసిద్ధి చెందింది. 1999లో జీయర్ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయ సముదాయాన్ని నిర్మించడంతో మాత్రమే ఈ ఆలయం అందుబాటులోకి వచ్చింది. ఇక్కడ 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అయితే నిర్వహిస్తారు. ఈ 9 రోజుల బ్రహ్మోత్సవాలలో ఆలయ అసలైన అందమైతే తెలుస్తుంది. ఈ సందర్భంగా మార్చి 11 నుండి 19 వరకు ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తారు. దీపాలు, ఫ్లయర్లు, పూలదండలు, పసుపు మరియు వెర్మిలియన్లతో అలంకరించబడిన మెట్లు, కర్పూరం వాసన, తాజా కొబ్బరికాయల రుచి మరియు పులిహోర అన్న ప్రసాదాలు, వీటన్నిటితో ఆలయం అందం ఇంకింత పెరుగుతుంది.
అలాగే ఇక్కడ స్వామివారికి భక్తితో తలనీలాలు సమర్పించుకోవడం కూడా ఆనవాయితీ. శ్రీ బూలుగు వెంకటేశ్వర స్వామిని ఎవరైతే దర్శించుకుంటారో వారికి Bugulu అంటే భయం లేకుండా అయితే చేస్తాడు. అప్పుల బాధలు, ఆరోగ్యం, విద్య, వివాహం, మానసిక బాధలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తాడని భక్తుల యొక్క పూర్తి నమ్మకం, విశ్వాసం అయితే ఈ బూలుగు వెంకటేశ్వర స్వామి మీద అయితే ఉంటుందండి. మనకి హైదరాబాద్ నుండి వరంగల్ హైవేలో ఈ ఆలయాన్ని దర్శించుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు అయితే పచ్చని పొలాల మధ్యలో అయితే ఆహ్లాదకర వాతావరణంలో అయితే ప్రయాణం ఉంటుంది.